Telangana రాష్ట్ర సాధన కోసం అదేవిధంగా ఎన్నో పదవుల్ని త్యాగం చేసి సాగు అంచుల వరకు వెళ్ళి తెలంగాణ సాధించి అదేవిధంగా అధికారంలో వచ్చిన తర్వాత పది సంవత్సరాల పాటు బంగారు తెలంగాణ నిర్మాణం కోసం కృషి చేసిన కేసీఆర్ పై ఈరోజు రాష్ట్రంలో ఉన్న revanth reddy సర్కార్ ప్రజలకు ఇచ్చిన హామీలను అమలు చేయడం పక్కన పెట్టి కేవలం కేసీఆర్ పై ప్రతీకార చర్యలకు మన పాల్పడతా ఉన్నది. ఈరోజు ప్రజలు తిరస్కరిస్తున్నారు. ఎలక్షన్ సందర్భంగా ప్రజల్లోకి revanth reddy సర్కార్ పోతా ఉంటే ప్రజలు తమకు ఇచ్చిన హామీల గురించి అడుగుతా ఉంటే హామీలను అమలు చేయడం చేతగాక ఈరోజు కేవలం కేసీఆర్ పై, కేసీఆర్ కుటుంబంపై, టీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలపై కుట్రపూరితంగా వ్యవహరిస్తూ ప్రజలను మభ్యపెడుతూ ఈరోజు మున్సిపాలిటీ ఎలక్షన్ సమీపిస్తున్న వేళ మున్సిపాలిటీలో ప్రజలు దగ్గర పోయి ఓట్లను అడిగే క్రమంలో ప్రజలు కార్యకర్తలు ప్రశ్నిస్తూ ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఈరోజు ప్రశ్నిస్తున్నారు. వాళ్ళకి సమాధానం చెప్పడం రాక కేవలం కేసీఆర్ను భయభ్రాంతులను చేసి టీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలను భయభ్రాంతులను చేసి అధికారంలో రావాలని కుట్ర పన్నుతున్నారు తప్ప ప్రజ ఈ రోజున్న revanth reddy సర్కార్కు ప్రజలకు కావచ్చు, ప్రాంతానికి కావచ్చు ఏవైతే అభివృద్ధి కార్యక్రమాల గురించి వివరించిందో వాటి గురించి ఈరోజు పూర్తిగా విఫలమై కేసీఆర్ను అదేవిధంగా టీఆర్ఎస్ పార్టీ కార్యకర్తల మీద ఈరోజు ఏ కుట్ర అయితే చేస్తున్న ఆ కుట్రను మానుకోవాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇప్పటికన్నా revanth reddyని ప్రజలకు ఏవైతే హామీలు ఇచ్చారో హామీలను అమలు కోసం ప్రయత్నించాలి తప్ప తెలంగాణ కోసం, తెలంగాణ అస్తిత్వం కోసం, తెలంగాణ ప్రాంతం కోసం కొట్లాడిన వ్యక్తి మీద ఈరోజు సిట్ విచారణ చేసి తెలంగాణ అస్తిత్వానికి అదేవిధంగా తెలంగాణ తెలంగాణ ఆత్మగౌరవానికి ఈరోజు వారు భగ్నం కలిగిస్తూ ఉన్నారు, అవమానిస్తున్నారు. కేసీఆర్ను అవమానించడం అంటే అది తెలంగాణను అవమానించడం అవుతుంది, తెలంగాణ ఖ్యాతిని తగ్గించడమే అవుతుంది. కాబట్టి ఇప్పటికన్నా revanth reddy ఆ విధానాలు మార్చుకోవాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
C M down down. C M down down.
ప్రతీకార చర్యలు.
Revanth Reddy. Telangana.